అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న మనకి రైతన్నలందరూ కూడా ఎదురు చూస్తున్నారండి ఈ యొక్క rythu bharosa పథకం సంబంధించి గాను. అయితే మనకి చాలామందికి నిధులు అనేవి అయితే జమ కాలేదు. సో వారికి ఎప్పుడు జమ అవుతాయి? సో ప్రతి ఒక్కరు కూడా 1000 కళ్ళతో ఎదురు చూస్తున్నారు, వారి యొక్క ఖాతా నిధులు ఎప్పుడు జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అని చెప్పేసి. సో ప్రస్తుతం దీనికి సంబంధించి గాను మనకి రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకి గుడ్ న్యూస్ చెప్పడం అయితే జరిగిందనమాట. అయితే మనకి ఈ యొక్క గుడ్ న్యూస్ సంబంధించి గాను నిధులు ఎప్పుడు జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం అనేది ప్రతిదీ కూడా ఈ వీడియోలో వివరంగా అయితే తెలుసుకుందామండి. రైతన్నలందరూ కూడా ముఖ్యంగా ఈ యొక్క rythu bharosa అందుకునే ప్రతి ఒక్కరు కూడా వీడియో అయితే చివరి వరకు అయితే చూడండి. అప్పుడే మీ యొక్క ఖాతాలో డబ్బులు ఎప్పుడు జమ చేస్తారో ప్రతిదీ కూడా తెలుస్తుంది. అంతకంటే ముందు కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూసినట్లయితే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి చిన్న లేటెస్ట్ అప్డేట్ కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ కాకుండా తెలుసుకోగలుగుతారు. అలాగే వీడియోకి అయితే లైక్ చేయండి, మరికొంతమందికి సమాచారం అనేది తెలుస్తుంది. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. సో ప్రస్తుతం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతులందరికీ ఉపయోగపడేలాగా మనకి rythu bharosa పథకాన్ని తీసుకురావడం అయితే జరిగింది కదండి. సో గత ప్రభుత్వం కంటే ప్రభుత్వం ఆ యొక్క నిధులు పెంచి అందిస్తామని చెప్పి తెలపడం జరిగిందనమాట. అంటే మనకి గతంలో రైతు బంధు కింద మనకి ఈ యొక్క పథకం అయితే ఇచ్చేవారు. అయితే ఈ యొక్క ప్రభుత్వం దాని రైతు బంధుని కాస్త rythu bharosa కింద మార్చి మనకి నిధులు అనేవి అయితే మనకి 12,000 రూపాయల వరకు ఇస్తామని చెప్పి తెలపడం జరిగిందనమాట. అయితే తొలి విడత కింద 6,000 రూపాయలు అనేవి అయితే నిధులు అనేవి అయితే విడుదల చేయడం అయితే జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం. అటు జనవరి 26వ తేదీ నిధులు అనేవి అయితే విడుదల చేసినా కానీ చాలామంది రైతుల ఖాతాలు అయితే జమ కాలేదన్నమాట. అయితే మనకి ఇక్కడ మనకి ఎంత ఎకరాల వరకు కూడా జమ చేస్తుంది రాష్ట్ర ప్రభుత్వం చూసుకున్నట్లయితే మనకి జనవరి 26వ తేదీన ప్రారంభించారు. కాబట్టి ప్రస్తుతం అందులో మనకి 577 గ్రామాల మంది సెలెక్ట్ చేసుకున్నారు. అందులో మనకి చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులకు సంబంధించి కానీ నిధులు విడుదల చేయడం జరిగిందనమాట. అయితే మనకి ఒకేసారి కాకుండా దశల వారీగా నిధులు అనేవి అయితే విడుదల చేసుకుంటూ రావడం అయితే జరిగిందండి రాష్ట్ర ప్రభుత్వం. సో ఇప్పటి వరకు కూడా మనకి ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ యొక్క నిధులు ఎంతవరకు జమ చేశారు అని తెలుసుకున్నట్లయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం కీలక అప్డేట్ ఇచ్చిందనమాట. సో దశల వారీగా మనకి 57 లక్షల మంది రైతుల ఖాతాలో మనకి 5,057 కోట్ల రూపాయలు అనేవి అయితే జమ చేయడం అయితే జరిగిందండి. మరో 13 లక్షల మందికి 4,000 కోట్ల రూపాయల వరకు కూడా ఇంకా అయితే పెండింగ్లో ఉన్నట్లుగా తెలుస్తుందన్నమాట. అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం కూడా స్పందించిందండి. సో మనకి మార్చి 31 తేదీలోపు కూడా జమ చేస్తామని తెలపడం జరిగిందనమాట. సో ఆ యొక్క మాటను సరిగ్గా నిలబెట్టుకోలేకపోయాం, మళ్ళీ ప్రతి ఒక్కరికి కూడా జమ చేస్తామని తెలపడం జరిగింది, ఎవరికైతే జమ కాలేదు. సో అయితే మనకి ప్రస్తుతానికి మనకి 100 కోట్ల అలా నిధులు అనేవి అయితే రైతుల ఖాతాలో జమ అవుతున్నట్లుగా తెలుస్తుందండి. సో మనకి దాదాపుగా మనకి 9,047 కోట్ల వరకు కూడా మనకి ఈ యొక్క rythu bharosa పథకం సంబంధించి కేటాయించడం అయితే జరిగిందనమాట. సో మిగిలిన వారికి కూడా rythu bharosa పథకం సంబంధించి జమ చేస్తున్నట్లుగా తెలుస్తుందండి. సో దీనికి సంబంధించి కాను రాష్ట్ర ప్రభుత్వం మనకి ఈ యొక్క నిధులకు సంబంధించి కాను మనకి విడివిడిగా అంటే 100 కోట్లకు ఒకసారి అలాగ జమ చేసుకుంటూ రావడం జరుగుతుందన్నమాట. సో మనకి బడ్జెట్ కూడా అంతంత మాత్రం ఉండడం వల్ల అయితే మనకి రాష్ట్ర ప్రభుత్వం సర్దు చేయడానికి అయితే కాస్త సమయం అయితే పట్టనుందండి. ఈ విధంగా మనకి లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం అయితే జరిగిందనమాట.
ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే వెంటనే ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు. జై హింద్.